ఉత్తరం చూద్దామండి. రాజు వైజాగ్ నుంచి రాస్తున్నారు. కనుమ రోజు పితృకర్మలు నిర్వహించాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రత్యేకంగా కనుమనాడు పితృకర్మలు చెప్పబడలేదు. ఇది కేవలం సంక్రమణం ఉన్న రోజున మాత్రమే. sankranti ఏ రోజున ఏర్పడుతుంది, సంక్రమణం ఏ రోజున ఏర్పడుతుంది మన పంచాంగాలు వివరిస్తాయి. ఆ సంక్రమణం ఉన్న రోజున 8 గంటలు మరునాడు మధ్యాహ్నం వరకు మనం పితృదేవతలకు ప్రీతికరంగా తర్పణం చెయ్యాలి, గుమ్మడికాయ దానం చెయ్యాలి. అలాగే పెరుగును దానంగా ఇస్తే సంతానం కలుగుతుంది. మనకు భారతం కథ, కృపి కథ అనేక మార్లు చెప్పుకుంటూ ఉంటాం. సంక్రమణం అంటే పితృదేవతలకు సంబంధించిన క్రియాకలాపాలతో కూడుకున్న అంశం. గొంగడి, గుమ్మడికాయ, నువ్వులు తప్పనిసరిగా దానం చేయాలి సంక్రమణం ఉన్న రోజు. ఈ రోజుతో పితృదేవతలకు సంబంధించినటువంటి క్రియాకలాపం పూర్తి అవుతుంది. మరునాడు అంటే కనుమ పండుగ రోజు. పండుగ 3 రోజులు కదా, bhogi, sankranti, కనుమ. ఈ పండుగని 4 రోజులు చేస్తారమ్మా. ముక్కనుమ ఇంకో పండుగ కూడా ఉంది 4వ రోజు. వ్యవహారికంలో మటుకు 3 చెప్పుకుంటున్నాం. ఇలా సంక్రమణం అయిన మరునాడు కనుమ పండుగ రోజున కనుము కనుమ ఈ రోజున ప్రత్యక్షంగా ప్రాణదాతలైనటువంటి గోసేవ చెయ్యాలి. మొదటి రోజు bhogi, ఈ రోజున దేవతా సంబంధితమైన కర్మ చేయాలి, అది పరమాత్మ. రెండవ రోజు సంక్రమణం, ఈ రోజున పితృదేవతలకు సంబంధించినటువంటి కర్మ చేయాలి, అందువల్ల వంశవృద్ధి అవుతుంది. మూడవ రోజున గోసేవ, ఇవి మనకు ఆహారాన్ని ఇచ్చేటటువంటివి. బ్రాహ్మణుల చేత యజ్ఞం నిర్వహింపబడుతుంది, అది మొదటి రోజు. మూడవ రోజు అయిన గోసేవ, ఇది మనకు ఆహారాన్ని అందజేస్తుంది. ఆ యజ్ఞం మంత్రం, ఈ యజ్ఞం గోసేవ ఆహారం, రెండింటి మధ్యన ఉండేటటువంటి ధర్మం పితృదేవతలు. కనుక మనం సంక్రమణం నాడు మాత్రమే పితృదేవతలను ఆరాధించాలి, తర్పణం వదలాలి నువ్వులతో వారికి ప్రీతికరంగా. ఇది గురువు, ఇది శుక్రుడు, ఈ రెండింటి మధ్య నుంచి కూడా నీళ్లు విడిచిపెట్టాలి. చూశారండోయ్, ఈ దేహంలో ఉండే రేఖలలో కూడా ఇది ఆయుష్య రేఖ, ఇది బుద్ధి రేఖ, హృదయ రేఖ. ఈ 3 రేఖలు కూడా జమలిగా కలిసేటటువంటి క్షేత్రానికి పితృక్షేత్రము అని పేరు. ఇది దేవతా తీర్థం, ఇది ఋషి తీర్థం, మధ్యలో అగ్నితీర్థం, ఇది పితృతీర్థం, ఇది దేవతీర్థం. ఇక్కడి నుంచి మనం తీర్థం తీసుకుంటాం, ఆరోగ్యం పెంచుకుంటాం. ఈ గురువు, ఈ శుక్రుడు మధ్యలోంచి నీళ్లు వదలాలి. ఆయుర్దాయం, బుద్ధి, మనస్సు మూడు కలుస్తాయి. ఇందువల్ల శుక్రుని కారణంగా, ఇది శుక్రుడి క్షేత్రం, శుక్రుడి కారణంగా ఇళ్ళు నిర్మించుకుంటాం రేఖలతో. శుక్రుడి కారణంగా సంతానం, ఆరోగ్యం, ఆహారం ఇవన్నీ కూడా. కనుక సంక్రమణం నాడు మాత్రమే పితృదేవతలకు ప్రీతికరంగా తర్పణాధికాదులు ఇవన్నీ చేయాలి. కనుమ నాడు పశుసేవ చేయాలి. అయితే అమ్మాయి, ఎవరైనా కాలకర్మం చేత కనుమనాడు మరణించినట్లయితే వారికి సంబంధించిన ఆబ్దికం తద్దినం వస్తే మట్టుకు కనుమనాడు ఏర్పాటు చేయాలి.